Hi friends, welcome to our channel Sri lalitha vlogs. Friends, ఈరోజు అయితే మీకు blouse cutting అయితే నేర్పుతాను. ముందుగా మనం హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్కి వన్ ఇంచు ఫోల్డింగ్ కింద మడత కోసం వన్ ఇంచ్ అయితే ఫోల్డింగ్ కోసం మడత కోసం డ్రా చేసుకోవాలి. అలాగే హ్యాండు భుజం కుట్టు దగ్గర నుంచి మనకి కింద వరకు ఎంత లెంత్ అయితే ఉందో అంత చూసుకోవాలి. ఇది పావు తక్కువ ఆరు అయితే వచ్చింది.
ఇదైతే వన్ ఇంచు, అక్కడి నుంచి రెండు చిన్న గీతలు పావించు, మధ్యలో పెద్ద గీత అరించు, తర్వాత ముప్పావు ఇంచు, అది రెండు ఇంచులు. ఇంకా టేప్ కొలత అయితే ఇలా ఉంటుంది. ఇక్కడికి మనం పావు తక్కువ ఆరుకి మార్క్ చేయాలి.
చాలా సింపుల్గా అయితే ఉంటుందండి, ఒక్కసారి చూడండి మీకే అనిపిస్తుంది.
అలాగే హ్యాండ్ లూజు నాలుగున్నర వచ్చింది, ఫోర్ అండ్ హాఫ్. మనకి చంక లూజ్ అనేది మనం చెక్ చేసుకోవాలి. చంక లూజు ఎలా చూడాలంటే భుజం దగ్గర నుంచి చంక కింద వరకు మనకు హ్యాండ్ కొలత పెట్టి అది ఎంత ఉందో చూడాలి. పా ఏడు పావు అయితే వచ్చింది. అయితే ఆవిడ బ్లౌజ్కి అయితే మనకి లూజ్ ఉందని చెప్పారు, అందుకోసం నేను ఏడే మార్క్ చేసుకున్నాను. అలా చంక నుంచి చేతి వరకు కింద వరకు ఎంత ఉందో అది కొలత మూడున్నర ఉంది, అక్కడి నుంచి మార్క్ చేసుకున్నాను. పావు తక్కువ ఆరు నుంచి పావు తక్కువ ఆరు వరకు ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత one and half inch, two and half inch. మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి డౌన్ చేసుకుంటూ మనం మార్కింగ్ అయితే హ్యాండ్ కర్వ్ అనేది మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఈ చివరి వరకు డ్రా చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది కటింగ్ కూడాను. మీరు ఈజీగా నేర్చుకోవచ్చు, చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి మీరు ఈ వీడియో కనుక చూస్తే. హ్యాండ్ అయితే మనకి వచ్చేసిందండి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. మనకి ఖర్చుకి వదిలేసి మరి మనం ఇక్కడి నుంచి కట్ చేసుకోవాలి. చిన్న టక్స్ అయితే ఇచ్చుకున్నానండి నేను. అలాగే హ్యాండ్ చంక దగ్గర కూడాను టక్స్ ఇచ్చాను. హ్యాండ్ ఫోల్డింగ్కి అయితే ఇదంతా వెళ్ళిపోతుంది. అలాగే మనకి ఇక్కడ అనేది అది ఖర్చు కోసం భుజం లోపలికి వెళ్తుంది కాబట్టి అది ఖర్చు నేను కట్ చేయలేదు. మార్కింగ్ పెట్టిన వరకు మనకి హ్యాండ్ లెంత్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. మనకి ఇప్పుడు ఎలాగా ఫ్రంట్ వైపు డౌన్ తీసుకోవాలో చ ఫ్రంట్ వైపు కొంచెం లోతు అనేది మనం తీసుకోవాలి, ఒక పావించు. అది ఎక్కడి నుంచి అంటే భుజం దగ్గర నుంచి మనకి చంక వరకు ఒక డాట్ పెట్టుకున్నాం కదా నాటు, అక్కడి నుంచి పావించు లోతు డౌన్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది. చాలా ఈజీగా అనిపించింది కదా మీకు హ్యాండ్ కటింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకుందాం. ఒక పావించు మనం కింద లైన్ మార్క్ చేసుకోవాలి.
అలాగే ఆది బ్లౌజ్కి మనం భుజం కుట్టు దగ్గర నుంచి బ్యాక్ డాట్స్ వేస్తాం కదండి, అక్కడ వరకు ఆ డాట్స్ వరకు ఎంత ఉందో పొడవు కొలుచుకోవాలి. పన్నెండున్నర వచ్చిందండి. పన్నెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఈ విధంగా పన్నెండున్నరకి మార్క్ చేసుకున్న తర్వాత రెండు కలిపి ఒక లైన్గా డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది మనం ఏ విధంగా కొలుచుకోవాలో మీకు చెప్తాను. బ్లౌజ్ని నాలుగు మడతలుగా మడత పెట్టేసి మనకి నెక్ కింద అక్కడ కుట్టు దగ్గర నుంచి నెక్ కింద వరకు నెక్ కింద ఎంత ఉందో చెస్ట్ లూజ్ అనేది మనం చూడాలి. ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలన్నమాట. తొమ్మిదింబావు వచ్చింది. తొమ్మిదింపావుని మనం అక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నడుం దగ్గర కూడాను మనం ఇది ఎనిమిది అంగుళాలు అయితే వచ్చిందండి. కింద నడుం వైపు నడుం వైపు ఎనిమిది అంగుళాలు వచ్చింది. ఇక్కడ ఎనిమిది అంగుళాల దగ్గర మార్క్ చేసుకొని మనకి డాట్స్ బ్యాక్ డాట్స్ కోసం ఒక అంగుళం ఎక్స్ట్రా మార్క్ డ్రా చేసుకుంటున్నాను. అలాగే మనకి చంక డౌన్ అనేది కింద కింద నుంచి మనకి బ్లౌజ్ని కొలత పెట్టేసి ఈ విధంగా మనం కొలుచుకొని డ్రా చేసుకోవచ్చు. లేదంటే చిన్న బ్లౌజులకైతే పైనుంచి ఫోర్ అండ్ హాఫ్ లేదా ఫైవ్ అలా ఉంటుంది. అలాగే నెక్ కూడాను బ్లౌజు మడత పెట్టేసి బ్యాక్ పార్ట్ మధ్యలోకి అక్కడ ఒక మార్క్ కొంచెం పావించు పైకి ఉంచేసేలాగా మార్క్ చేసుకోవాలి. ఓపెన్స్ ఏమో అటువైపు ఉండాలి, నెక్ ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి.
అదేవిధంగా షోల్డర్ అయితే ఏ విధంగా తీసుకోవాలో మీకు చెప్తాను. బ్లౌజ్ని ఇలా మనకి సమానంగా రెండు ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. అక్కడి నుంచి మనకి ఇక్కడ వరకు చూసుకోవాలి. మొత్తం ఆ భుజం దగ్గర నుంచి ఇటువైపు భుజం వరకు పదిన్నర అయితే వచ్చిందండి షోల్డరు. అయితే దీన్ని సగభాగం చేస్తే ఐదు ఐదు పావు అయితే వస్తుంది. నేను నెక్కి రెండు పావు అయితే పెట్టాను వెడల్పు సైడ్ నెక్ అయితే. మనకి ఒక హాఫ్ ఇంచు పైకి ఈ కార్నర్లో ఈ ఎల్ షేప్ దగ్గర మనకి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టి రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవాలి. అయితే నేను మళ్ళీ బ్లౌజ్కి ఒకసారి చెక్ చేసి చూస్తున్నానండి నెక్ సరిపోయిందా లేదని. నెక్కు సైడ్ మెడ అనేది బాగా వెడల్పు అయితే వచ్చేసింది. అందుకోసం నేను రెండించులకి మార్క్ చేసుకొని ఇప్పుడు రౌండ్ అనేది మళ్ళీ తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఒకసారి మళ్ళీ బ్లౌజ్ని పెట్టి కొలుచుకుందాం. ఇప్పుడైతే బ్లౌజ్ నెక్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కరెక్ట్గా సరిపోయింది, నెక్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్లో ఇందాక మనం ఐదు పావు అనుకున్నాం కదా, అందులో రెండు పక్క మెడకు పెట్టగా ఇంకా మూడు పావు షోల్డర్ భుజం దగ్గర అయితే భుజానికి మనకి ఐదు పావు ఉంది. ఆ ఐదు పావుని మనం ఈ రకంగా రెండు లైన్స్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇందులోన కొంతమందికి ష చంక లూజ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మనం నెక్కి ఎలా పావించి పెట్టుకున్నామో ఇక్కడ వన్ ఇంచు డ్రా చేసుకోవాలి. ఈ విధంగా పెట్టి వన్ ఇంచ్ అయితే పైకి మార్క్ చేసుకొని ఇలా కరువులా తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బ్లౌజ్ది చంక లూజ్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇవిడిది కరెక్ట్గా సరిపోయింది, కానీ బ్లౌజ్కి అయితే కరువు అనేది ఈవిడ కొంచెం లూజ్ ఉందని చెప్పాం కదా, అందుకోసం కొంచెం పైకి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పైకి మార్కింగ్ అయితే నేను ఇంకొకసారి చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటాను బ్లౌజ్కి అయితే. ఈ విధంగా బ్లౌజ్ చెక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే చంక కూడాను కరెక్ట్గా సరిపోయింది.
ఇదే విధంగా మనము ప్రతి బ్లౌజ్ కూడా వాళ్ళ మెజర్మెంట్తో మనం ప్రతి బ్లౌజ్ కూడా ఇలా చెక్ చేసుకుంటే మనం ఇంకెక్కడా కూడాను ఇబ్బంది అనేది మనకి రాదు. బ్లౌజ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా కట్ చేసేసుకుందాం. మార్క్ చేసుకున్నాం కదా, అది ఓన్లీ బ్లౌజ్ మాత్రమే. ఖర్చు కోసం మనం యువతలకి వదిలేసి కట్ చేస్తున్నాను. నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకి ఆ లైన్ మీద అనేది మనం సైడ్ కుట్టు కలపగలిగితే పర్ఫెక్ట్, ఇంకా బ్లౌజ్ మళ్ళీ ఏ ఇబ్బంది రాకుండా ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. ఎటువంటి ఇబ్బంది అనేది మనకు ఉండదు. ఆ గీత వరకు మనకి భుజం కుట్టు అనేది వస్తుంది. ఇప్పుడు రౌండ్ కూడాను నేను తీసేస్తున్నాను, నెక్ రౌండ్ అనేది. మీరు ఇదే విధంగా ఫస్ట్ బ్లౌజు వేస్ట్ క్లాత్ మీద లేదంటే న్యూస్ పేపర్ మీద పెన్తో మార్క్ చేసుకుంటూ బాగా రౌండ్ అనేది మీరు రాగలిగేలాగా కటింగ్ కనుక మీరు నేర్చుకుంటే ఇంకెలాంటి ఇబ్బంది ఉండదు మనకి. ఈజీగా మీరు కటింగ్ అనేది తర్వాత డైరెక్ట్గా మీకు ఒక పేపర్ మీద పోతే వేస్ట్గా పేపరే పోతుంది. మీరు పర్ఫెక్ట్గా కనుక కటింగ్ కుదిరింది అనుకుంటే ఆ పేపర్ వేసి మీరు blouse cutting ఇంకా ఈజీగా చేసుకోగలుగుతారు.
బ్యాక్ నడుం దగ్గర నుంచి డాట్స్ దగ్గర నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు మార్క్ చేసుకుని అలా కట్ చేసేస్తే బ్యాక్ నడుం దగ్గర చాలా ఫిట్టింగ్ అయితే బ్లౌజ్ వస్తే వస్తుంది. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ అయితే వచ్చేసింది కదండి. బ్యాక్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేవి ఎలా తీయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే లెంత్ అయిపోయింది. Thanks for watching. Please support.